మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారికి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారు, డ్యామ్ షూర్, అందులో అనుమానం. ఇక్కడ parliament MLA Bode Prasad, Lok Sabha MLA Bode ప్రసాద్కి 30,000 ఓట్ల మెజార్టీ, లోగడ 30,000తో గెలిచి మళ్ళీ 30,000 ఓట్ల మెజార్టీతో బంపర్గా వస్తారు. చంద్రబాబు నాయుడికి 130, 140 సీట్లు వస్తాయి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు 20 సీట్లు గ్యారంటీగా వస్తాయి. చంద్రబాబు కూడా అక్కడ 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారు.
బాలశౌరి ఎందుకనంటే లోగడ బాగా ఎంపీగా బాగా పనిచేశాడు ఆయన, ఇప్పుడు చేస్తాడు. అందుకే లంచం లేని పార్టీలో ఉన్నాడు ఆయన, అవినీతి పార్టీ కాదు కదా గాజు గ్లాస్ అంటే అది. దాని గురించి ఆయనే గెలుస్తాడు మాకు నమ్మకం. టీడీపీ మటుకి ప్రభుత్వం చేసిద్ది, చంద్రబాబు నాయుడు మటుకి సీఎం అవుతాడు. అది ఇక్కడేమో బోడే ప్రసాద్ గెలుస్తాడు.
బాలశౌరి గారు అండి. ఎందుకంటే అతను కొంత పనులు చేశాడు, అతనే గెలుస్తాడు గట్టిగా. TDP government develop కావాలి. ఈ అమ్మ ఒడి ఇవన్నీ ఎందుకు, మనకి డబ్బులు అవసరంలా, పన్ను కల్పించాలి. అలాంటి విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఉపాధి కల్పిస్తాడు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, కొద్దిగా బాగా చేస్తాడు.
బాలశౌరికి వెళ్తారండి. ఎందుకంటే కొంచెం బాగా పోయిన 5 సంవత్సరాలు కొంచెం ఎంపీగా ఆయన ఇది చేశాడు, కొంచెం ఆ కేంద్రం నుంచి ఏమైనా నిధులు కావాలన్నా కానీ ఇది చేశాడు. ఈ ఏడు కూడా కొంచెం చేస్తాడని ఉంది, గెలుస్తాడని. ఆయనతో ఆయన మీద కొంచెం ఏం బ్యాడ్గా కానీ ఏం లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తుందండి గట్టిగా. ఎందుకనంటే గత 5 సంవత్సరాల నుంచి చూశారు కదా, ఒక రోడ్డు మొత్తం కానీ రైతుల్లో కూడా కొంచెం బాగా ఇదిగా ఉంది. మరి కొంచెం ఇటు బిల్డింగు కట్టుకునే వాళ్ళు కూడా ఇసుక ఇబ్బంది పడ్డారు. సామాన్య మానవులు కట్టుకోవాలన్నా ఇసుక కానీ ఏదైనా కానీ ఈ గవర్నమెంట్ మార్చి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫ్రీ ఇసుక కాబట్టి బోల్డు మంది టాపీ వర్కర్స్ కానీ ఎవరైనా కార్మికులు కానీ బాగా వర్క్ బాగా జరిగింది. బోడే ప్రసాద్ గారు తాపు దగ్గర దగ్గర 25-30 వేలు మెజార్టీతో గెలుస్తాడని ఉంది. మచిలీపట్నం ఎంపీగా బాలశౌరి గారు 1,00,000 మెజార్టీతో గెలుస్తారు. 130, 140 సీట్ల దాకా వస్తాయి అనుకుంటున్నాం మేము. ఎంపీ, ఎమ్మెల్యే, ఎంపీ 20 సీట్ల పైన వస్తాయండి.
మాకు ఈ చంద్రబాబు గారు మాకు మంచి చేస్తాడని మాకుంది. చంద్రబాబు గారు మంచి చేయాల. అది జగన్ మాకు ఏం మంచి చేయలేదండి. మమ్మల్ని అసలు మాకు రావాల్సిన పథకాలు కూడా ఏం అందలేదు. చంద్రబాబు గారు వస్తేనే మాకు పథకాలు వస్తాయి. చంద్రబాబు గారు వస్తేనే మాకు రాష్ట్రం కూడా బాగుంటుంది. టీడీపీ తరఫున బాలశౌరి గారిని గెలిపించుకుంటాం మేము.